అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంనకు చెందిన జన సైనికులు ఆర్డీఎస్ ప్రసాద్, అయినాబత్తుల ఉమా మహేశ్వరరావులను పార్టీ అధిష్టానం రాష్ట్ర స్థాయి పదవుల్లో నియమించిన నేపథ్యంలో జన సైనికులు శుక్రవారం రాత్రి పట్టణంలో అభినందన సత్కార సభ ఏర్పాటు చేశారు. జనసేన నేత కల్వకొలను తాతాజీ అధ్యక్షతన ఆయన స్వగృహం వద్ద ఈ కార్యక్రమం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ హ్యాండ్ క్రాఫ్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఆర్డీఎస్ ప్రసాద్, అలాగే అగ్రికల్చర్ మిషనరీ కార్పొరేషన్ డైరెక్టర్గా అయినాబత్తుల ఉమామహేశ్వరరావులను పార్టీ అధిష్టానం రాష్ట్ర స్థాయి పదవుల్లో నియమించడం చాలా సంతోషకరమని అన్నారు. పార్టీ పట్ల విధేయత కలిగి ఉండి నిబద్ధతతో పనిచేసే వారికి సరైన గుర్తింపు ఉంటుందనడానికి వీరే ఒక ఉదాహరణ అని పేర్కొన్నారు. పదవులు పొందిన ఇరువురికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ప్రసాద్, ఉమామహేశ్వరరావులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
మళ్ళీ ఒకసారి మిమ్మల్ని అందరినీ ఎలా కలిసినందుకు బత్తుల ఉమా గారిని కానీ లేకపోతే ఆర్జేఎస్ నాయకులు, మన ఉమా రైతు సంఘ నాయకులు, రైతుల గురించి కోనసీమలో క్రాప్ హాలిడే కానీ ఇవన్నీ చేసి
ఆ యాత్రలో పాల్గొని ఆర్డిఎస్ ప్రసాద్ గారు ఫస్ట్ నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి
చేసుకుంటూ వెళ్ళండి అమ్మా అని ఒక మాట
అవ్వచ్చు. ఆ తర్వాత వచ్చినా కూడా
దానికోసం మన
మీరు ప్రజల్లో ఇంత బాగా ముందుకు
రైతులంతా కూడా నన్ను ఆ ఉద్యమంలో
మనస్ఫూర్తిగా కోరుకున్నాను ప్రతిరోజు కూడా.
నిజంగా పార్టీకి పవన్ కళ్యాణ్ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. ఇలాంటి చక్కటైన వ్యక్తులకి కంపల్సరీగా సన్మానం చేయించుకోవాలి. ఈ పార్టీలో కులాలకు అరహితంగా
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఓకే.